ఆదికాండం గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఇరవై నాలుగు వచనం నుంచి చదువుకుందాము దేవుడైన యహోవ చేసిన సమస్త భూజంతువులలో జంతువులలో సర్పము ఎత్తి గలదై అది ఆ స్త్రీతో ఇది నిజమా ఆ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పనా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను దేవుడు మీరు చావుకుంటున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పనని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలయనగా మీరు వాటిని దినమున మీ కన్నులు తెరవబడుననియో మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందరనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదయు కన్నులకు అందమైనదియు వివేకమి రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చాను అతడు కూడా తినెను అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడిను వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు పుట్టి తమకు కచ్చడములను చేసుకుని చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవ స్వరమును విని దేవుడైన యహోవ ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాక్కునగా దేవుడైన యహోవ ఆదామును పిలిచి నువ్వెక్కడ ఉన్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటునను అందుకైనా నీవు దిగంబరమని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష తింటివా అని అడిగను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష కొన్ని నాకు ఇగా నేను తింటిననను అప్పుడు దేవుడైన యహోవ స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా స్త్రీ సర్పమును నన్ను మోసపుచ్చినందున తింటున నేను అందుకు దేవుడైన యహోవ సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ జంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మెడమే మీద కొట్టుదు అని చెప్పను ఆయన స్త్రీతో నీ ప్రాయాసమును నీ వేదనను నేను మిక్కెలు హెచ్చించేదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంచ కలుగును అతను నిన్ను ఏలునని చెప్పను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష పొలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల సటింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినమలన్నీయు దాని పంట తిందువు అది ముండ్ల తొప్పలను పొదలను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖకు చెమట కార్చి ఆహారము తిందువు అలయనగా నేల నుండి నీవు తీయబడితివి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను ఏలయనగా ఆమె జీవము గల ప్రతీవానికి తల్లి దేవుడైన యహోవ ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను అప్పుడు దేవుడైన యహోవ ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒక్కని వంటి కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించనేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతనిని పంపివేసాను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదైనా తోటకు తూర్పు దిక్కున కిరగులను జీవరక్షమునకు పోగు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న జ్వాలను నిలవబెట్టెను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో గాడ్ బ్లెస్ యూ ఆల్